హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు బ్లౌజులు ఒకే సైజులో ఒకే కస్టమర్ అయ్యి ఎక్కువ బ్లౌజులు ఉన్నాయండి. ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు తొందరగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఇలా ఎక్కువ కట్ చేసేటప్పుడు ఎలా జాగ్రత్త తీసుకోవాలో అది కూడా చూద్దాము. ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి వీడియోని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి 4 బ్లౌజులు అండి. సేమ్ 5 బ్లౌజులు ఇచ్చారు వీళ్ళు. ఇవి లైనింగ్ బ్లౌజులే. 5 బ్లౌజుల్లో ఫస్ట్ నేను ఒకటి కట్ చేసుకున్నాను, ఒకటి కట్ చేశాను. ఇవి 4 బ్లౌజులు. క్లాత్ బాగా సరి చేసుకోవాలి. ఇటు కింద వైపున నెక్ రౌండ్ కట్ చేసే వైపున సమానంగా అన్ని 4 బ్లౌజులు వేసాం కదా, 4 బ్లౌజులు కూడా సమానంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఎక్కువ తక్కువ లేకుండా ఒకటే సమానంగా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని, ఆల్రెడీ ఫస్ట్ ఒకటి కట్ చేసుకున్నాం కదా, దానిపైన వేసి డ్రాయింగ్ వేసుకుందాం. నేను చాప్లీసు ఇది బ్లూ కలరే పింక్ కలర్ మీద కనపడిద్దిలే అని గీసాను, కానీ ఇది సరిగ్గా కనిపించట్లేదు. ఇది నేను అప్పుడు చూడలేదు కదా వీడియో తీసేటప్పుడు, ఇప్పుడు వాయిస్ చెప్పేటప్పుడు చూశాను అనమాట. మీకు వీడియోలో లైట్గా కనిపిస్తుందేమో, సేమ్ కలర్ అయ్యేటప్పటికి సరిగ్గా కనిపించట్లేదు. ఇప్పుడు ఫస్ట్ కట్ చేసుకున్న ముక్కను అలాగే దానిపైన వేసి డ్రాయింగ్ వేసుకోండి. 5 బ్లౌజులు 4 బ్లౌజులు వేసాం కదా. అలా నెక్ వైపు మాత్రం ఏమాత్రం ఎక్కువ తక్కువ రావద్దు, బాగా గుర్తుపెట్టుకోండి. లైట్గా కనిపిస్తుంది. ఇలా తీసేసైనా మీరు కట్ చేసుకోవచ్చు ఆ డ్రాయింగ్ మీదే. ఇలా ఎన్ని బ్లౌజులైనా కట్ చేయొచ్చండి ఒక గంటలో. నేనైతే 15 బ్లౌజులు కట్ చేశాను. 5 బ్లౌజులు ఒకరయ్యి, 10 బ్లౌజులు వేరే వాళ్ళవి. నేను అది అలాగే ఉంచి కట్ చేస్తున్నా చూడండి.
నెక్ రౌండ్ దగ్గర మాత్రం జాగ్రత్తగా కట్ చేయండి. బ్యాక్ నెక్ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇటు నెక్ వైపు కనుక ఒక క్లాత్ ముందుకి ఒక క్లాత్ వెనక్కి కనుక ఉన్నట్లయితే నెక్ ఒక బ్లౌజ్ ఏమో నెక్ వెడల్పు అయిపోయిద్ది, ఒక బ్లౌజ్ ఏమో నెక్ వెడల్పు తగ్గిపోయిద్ది అనమాట. అలా లేకుండా సమానంగా అన్ని క్లాతులు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి కట్ చేసే ముందు. బ్యాక్ పార్ట్ అయిపోయింది కట్ చేయటం. చూడండి, 2 నిమిషాల్లోనే 4 బ్లౌజులు కదా అయ్యి ఎలా కట్ అయినాయి చూడు సమానంగా. నెక్ వైపు మాత్రం చాలా జాగ్రత్తగా మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఎటువైపు చూసినా కూడా సమానంగా వచ్చింది. అలాగే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా ఎందుకు చెప్తున్నానంటే, నేను కొత్తగా నేర్చుకునేటప్పుడు ఇలాగే కట్ చేస్తే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా వచ్చేయి. కస్టమర్లకి నేనైతే మొత్తం ఒకేసారి కట్ చేశాను, అలా ఎందుకు వస్తాయి అని చెప్పాను అనమాట వాళ్ళకి. కానీ వాళ్ళు వేసుకున్న తర్వాత అప్పుడు అర్థమైంది, ఇలా వేసుకొని కట్ చేసినప్పుడు అవి క్లాతులు ఎక్కువ తక్కువ ఉన్నది మనం చూసుకోపోవటంలో అలా వాళ్ళకి ఒకటి నెక్ వెడల్పుగా ఒకటి వెడల్పు తక్కువగా అలా వచ్చినాయి. అవి వాళ్ళు వేసుకొని నేను వాళ్ళు వేసుకుంటే చూశాను కాబట్టి అర్థమైంది, వాళ్ళు చెప్తే నేను నమ్మలేదు. చూడండి, ఇప్పుడు ఇవి కూడా అన్ని పార్ట్లు కింద క్లాత్ కూడా సమానంగా ఉందా లేదా అని చూసుకోండి. నెక్ వైపు ఇటు కింద వైపు ఎక్కడైనా సరే, ఇటు కింద వైపు అయినా కొంచెం ముక్కలు వేసుకోవచ్చు, కానీ షోల్డర్ వైపు నెక్ వైపు మాత్రం కరెక్ట్గా క్లాత్ సరిపడా పెట్టుకోండి. అన్ని ఫోల్డింగ్స్కి సమానంగా ఉందా లేదా, సరిపడా ఉందా లేదా అని చూసుకోండి. ఇది డ్రాయింగ్ కూడా వేయటం లేదు, అంతే కట్ చేస్తున్నాను. ఇది కనిపిస్తుంది కదా, కలర్ వేరే కలర్ బట్టి తిప్పాను కదా, సేమ్ తినండి. ఎంతో ఈజీగా ఒక గంటలో ఎన్ని బ్లౌజులైనా కట్ చేయొచ్చు.
ఇలాగే పేపరు కట్ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలా ఎన్ని ఎన్ని బ్లౌజులైనా వేసి మీరు కత్తెరతో కట్ చేయగలిగినన్ని, ఒక్కొక్కరు రెండు అయితే కట్ చేయగలుగుతారు, ఒక్కొక్కరు ఇంకా ఎక్కువ కూడా వేసి కట్ చేస్తారు. కానీ ఇట్లా 3 4 అయితే కత్తెరకి ఒకేసారి కట్ అవుతాయి అన్నమాట. మళ్ళీ 5 6 ఒక 10 లైను ఒకేసారి వేసినా కూడా మన కత్తెర పెట్టి కట్ చేసేటప్పుడు ఎక్కడైనా సరే కొంచెమైనా కత్తెర స్లిప్ అవుతుంటుంది. అలా కాకుండా ఇక్కడ 4 కానీ 3 కానీ వేసుకొని కట్ చేసుకోండి, కటింగ్ బాగా వచ్చిద్ది. బ్లౌజులు చాలా ఇంపార్టెంట్ అండి టైలర్స్కి. బ్లౌజ్ కనుక కరెక్ట్గా కట్ చేసి కరెక్ట్గా కనుక కుట్టగలిగితే వాళ్ళు ఇక చాలా బిజీ అయిపోతారు. అయిపోయింది కట్ చేయటం. Front part, back part, hands చూపించలేదు కదా, హ్యాండ్స్ ఇంకోసారి చూపిస్తాను. నేను అది వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నాను హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు, కానీ అది ఆగిపోయింది, అందుకని చూపించలేకపోయాను. ఇప్పుడు ఇట్లా నడుం పట్టీ కట్ చేసుకోవడానికి, షేప్ పట్టీలు కట్ చేసుకోవడానికి కూడా ఇట్లా క్లాత్ని సమానంగా పెట్టుకోండి. ఇటువైపు మనం ఇటైతే కట్ చేసేటప్పుడు ప్రతిదీ కూడా అన్ని క్లాతులు సమానంగా ఫోల్డింగ్లో ఉన్నాయా లేదా, మనం కట్ చేసేటప్పుడు ఒకటి ఎక్కువ తక్కువ లేకుండా మాత్రం కంపల్సరీ చూసుకోండి. ఇలా ఎక్కువ బ్లౌజులు కట్ చేసేటప్పుడు ముఖ్యంగా చూసుకోవాల్సింది ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా ఉందా లేదా అని చూసుకోవాలి. అప్పుడే మనకి ప్రతి కటింగ్లో కూడా నీట్గా వచ్చిద్ది అనమాట. ఇప్పుడు షేప్ పట్టీ కట్ చేసుకుందాం. ఆల్రెడీ అది కూడా కట్ చేసి పెట్టింది కదా, దానిపైన వేసేసి కట్ చేయండి. ఇది 10వ నెంబర్ కత్తెరండి. ఇది ఈ కత్తెరకి 4 బ్లౌజులు కరెక్ట్గా సరిపోతాయి కట్ చేయడానికి. 5 వేస్తే పట్టేసినట్టుంటుంది. అంతేనండి, ఎంతో ఈజీగా ఎన్ని బ్లౌజులైనా సరే ఈజీగా కట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే వారం రోజుల నుంచి వీడియోలు పెట్టడానికి కుదరలేదు, కొంచెం బిజీగా ఉండి ఉంటానండి. ఇక్కడ నుంచి డైలీ.